Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి అండ్ మీ ముందుకైతే ఎందుకు వచ్చాను అండ్ తమ్నేలు అండ్ టైటిల్ చూస్తే మీకైతే అర్థమైపోతుంది కదా. సో నేనైతే సో అందుకే వచ్చానండి. చూశారు కదా, వన్ కే సబ్స్క్రైబర్స్ని అయితే నేను రీచ్ అయిపోయాను. అండ్ అందరికీ thank you thank you so much అండి, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. అండ్ నన్ను అయితే చాలా షార్ట్ టైంలో అయితే నన్ను చాలా సపోర్ట్ చేసి అండ్ వన్ కే సబ్స్క్రైబర్స్ని అయితే వచ్చారు. అండ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను ఇంత తొందరగా వన్ కే సబ్స్క్రైబర్స్ని రీచ్ అవుతానండి. అంతా మీ సపోర్టే అండి. అండ్ అందరికీ thanks చెప్తామని నేనైతే ఈ వీడియో ముందుకైతే వచ్చేసాను. అండ్ నాకు మీతో పాటు నాకైతే ఇంట్లో ఫ్యామిలీ పరంగా నాకు ఇంట్లో సపోర్ట్ కూడా చాలా బాగుంది. సో ఇంట్లో సపోర్ట్ లేనిది ఎంతమంది సపోర్ట్ ఉన్నా అండ్ ముందుకైతే రాలేమండి. అండ్ మా నాకైతే ఇంట్లో సపోర్ట్ చాలా బాగుంది. సో మీ మీ అందరి సపోర్ట్తో నేనైతే అండ్ షార్ట్ టైంలో అండ్ వన్ కే సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయ్యాను. నేనైతే కేవలం ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే నాకు వచ్చారండి. ఇప్పుడైతే వన్ కే దాటారనుకోండి. సో నేనైతే ఒక ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నప్పుడైతే చూశానండి వీడియో అయితే. అండ్ అప్పుడైతే నాకు ఎయిట్ హండ్రెడ్ ఏముండే, నేను ఇక సబ్స్క్రైబర్స్ని అయితే చూడలేదు. ఎయిట్ హండ్రెడ్ తర్వాత ఒక టూ డేస్ తర్వాత నేనైతే సబ్స్క్రైబర్స్ని అయితే చూడలేదు. సో ఎందుకు చూడలేదంటే అండ్ మా నేనైతే నిన్న వ్లాగ్ అయితే పెట్టాను కదండి. అండ్ మా ఇంట్లో అయితే పెద్దమ్మ పండుగ ఉండే. సో ఆ హడావిడిలో అండ్ హౌస్ క్లీనింగు అవి చేసుకుంటూ అయితే ఉండిపోయామన్నమాట. అండ్ టూ డేస్ నుంచి వ్లాగ్స్ కూడా డైలీ అయితే ఏం పెట్టట్లేదు. అండ్ చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారండి పర్సనల్గా, అండ్ వ్లాగ్స్ పెట్టట్లేదు ఏంటి అన్నట్టు. అండ్ డైలీ ఇప్పుడైతే ఈ ఫెస్టివల్ ఉండింది కాబట్టి సో నాకైతే కుదరలేదండి. అండ్ అందుకనే నేనైతే వ్లాగ్ అయితే పెట్టలేదు. సో ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్ అయితే పెడతానండి. అండ్ చాలామంది వెయిటింగ్ వెయిటింగ్ అని కూడా పెడుతున్నారు వ్లాగ్ కోసం. చాలామంది ఇంతలా ఆదరిస్తున్నారని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ ఎలా అయ్యారంటే అండ్ నేనైతే చాలా కొన్ని ట్రిక్స్ అయితే పాటించానండి. ఏంటంటే అండ్ నా వీడియో అయితే అండ్ మన సబ్స్క్రైబర్స్ ఏ టైంకి చూస్తున్నారు, ఏ టైంకు ఎక్కువ మన వీడియో పైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, నేనైతే ఆ టైం అయితే చూశానండి. అండ్ ఆ టైం చూసి పర్టికులర్గా ఓహో నా నా వీడియో ఈ టైం చూస్తున్నారా, నేను ఈ వీడియో ఈ వీడియో ఈ టైంకి పోస్ట్ చేస్తే మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా అని నేను ఒక టైం అయితే చూజ్ చేసుకున్నాను. సో నా వీడియో కరెక్ట్గా టూ నుంచి సిక్స్ వరకు అయితే చూస్తున్నారండి వీడియో మంచిగా. అండ్ వీడియో షార్ట్స్ కూడా చాలా మంచిగా రీచ్ వెళ్తున్నాయి అన్నమాట. సో షార్ట్స్ కూడా చాలా మంచిగానే చేస్తున్నాను. సో పాపను పెట్టుకోను ఇంట్లో రెడీ అయ్యి వీడియో చేసుకుంటూ అండ్ వీడియోస్ అనేవి రీచ్ వెళ్ళాలని నేనైతే ఎంతో కష్టపడుతున్నానండి.
సో ఆ కష్టానికి తగ్గట్టు నాకైతే మంచిగానే రీచ్ వెళ్తున్నాయి అన్నమాట. అండ్ వీడియోలు అలా వెళ్తుంటే నాకు అసలు ఇంట్లో స్ట్రెస్ అయిన ఫీలింగ్ అయితే లేదనమాట. సో నేనైతే అలా కష్టపడుతూ వీడియోస్ అయితే చేస్తున్నందుకు నాకైతే వీడియోస్ అనేవి రీచ్ వెళ్ళడం వల్ల చాలా హ్యాపీగా అనిపించిందండి. అండ్ ఇంకొక చిన్న విషయం అండి ఏంటంటే, అండ్ యూట్యూబర్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో వన్ కే సబ్స్క్రైబర్స్ రావడానికి మాకు ఫోర్ మంత్స్ పట్టింది, ఫైవ్ మంత్స్ పట్టింది, ఇంత తొందరగా కాదు సబ్స్క్రైబర్స్ రావడానికి, వాచ్ టైం రావడానికి నాకు చాలామంది చెప్పారండి. సో మన వీడియో కూడా అన్ని రోజులు పడుతుందో ఏమో అని నేనైతే అనుకున్నాను. సో వన్ అండ్ హాఫ్ మంత్లో అయితే నాకైతే ఇంత రీచ్ వస్తుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో నేను యూట్యూబ్ అయితే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్తో అయితే అండ్ స్టార్ట్ చేయలేదన్నమాట. నేను ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే యూట్యూబ్ చేస్తే డబ్బులు వచ్చేది పక్కకు పెడితే అండ్ నాకు వీడియోస్ పెట్టుకుంటూ ఉంటే పబ్లిక్లో ఎప్పటికైనా మాకు గుర్తుండిపోతాయి. సో ఎప్పటికి చూసుకోవడానికి మాకు మన ఫస్ట్ ఫస్ట్ థింగ్ అయితే అదే అండి. ఫస్ట్ ఆలోచించింది అయితే నేనైతే అదేనమాట. ఇంతవరకు మనకైతే ఎలాంటి ఒక బ్యాడ్ కామెంట్ కూడా రాలేదండి. అండ్ దాన్ని బట్టి నేనైతే అర్థం చేసుకుంటున్నాను, నేనైతే పబ్లిక్ నచ్చే వీడియోసే చేస్తున్నాను, నేనైతే మంచి వీడియోలే చేస్తున్నాను. ఆ విషయంలో నాది నాకైతే అనిపించింది అనమాట. సో ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని నాకైతే నేనైతే బ్యాడ్ కామెంట్స్ రానందుకు నా వీడియోస్ అయితే బాగున్నాయని నాది నేనే అర్థం చేసుకున్నాను. సో ఇలా అయితే అయిందండి. And correct time to time videos పెట్టడం, టూ నుంచి సిక్స్ వరకు అయితే నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఆ లోపు అయితే మా వీడియోస్ అయితే చూస్తున్నారండి. షార్ట్స్ అయితే ఇక నాకు ఫ్రీ టైం ఎప్పుడు ఉంటుందో అప్పుడు నేనైతే షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను. అండ్ వాచ్ టైం కూడా కంప్లీట్ అయ్యికొచ్చిందండి. వాచ్ టైం కూడా ఇంత తొందరగా అండ్ కంప్లీట్ అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మీరందరూ బ్లెస్ చేశారంటే నా ఛానల్ వాచ్ టైం కూడా కంప్లీట్ అయ్యి నా ఛానల్ అయితే మానిటైజింగ్ అయిపోతుందండి. అండ్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు and four thousand watch hours అంటే ఎన్ని రోజులు పడుతుందో అని అనుకున్నాను. కానీ అండ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటే, లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటే అండ్ వీడియోస్ అయితే అండ్ కంపల్ మంచిగా లాంగ్ వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూస్తారండి మన వీడియోస్ అయితే. అండ్ అందువల్ల అండ్ వాచ్ టైం అయితే మంచిగానే పెరుగుతుంది. అండ్ అసలు వాచ్ టైం ఎన్ని ఇయర్స్ పడుతుందో, ఇయర్ ఎన్ని మంత్స్ పడుతుందో అని ఎక్స్పెక్ట్ చేశానన్నమాట. అండ్ యూట్యూబ్ అంటే యూట్యూబ్ పైన నాకైతే జీరో నాలెడ్జ్ అయితే ఏం లేదండి. యూట్యూబ్ పైన నాకైతే ఇంతో అంత నాలెడ్జ్ అయితే ఉంది. ఇంకొక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక థింగ్ అండి, అండ్ నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నాకైతే ఎడిటింగ్ పూర్తిగా వచ్చండి. సో నాకు ఎడిటింగ్ వచ్చు అండ్ యూట్యూబ్లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలో తెలుసు. యూట్యూబ్ గురించి నాకు ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా నాకు యూట్యూబ్ గురించి తెలుసండి. అండ్ తమ్నేల్ ఎలా పెట్టాలి, అండ్ టైటిల్ ఎలా పెట్టాలి, ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ నాకు తెలుసండి. తెలిసిన తర్వాత అండ్ నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయొద్దు, నాకు ఎప్పుడైనా మా పిల్లలు చూసుకోవడానికి అండ్ మేము పెద్ద అయ్యాక మేము చూసుకోవడానికి మాకైతే ఉంటుంది కదా వీడియోస్ అండ్ అని నేను ఈ యొక్క ఆలోచనతో నేనైతే యూట్యూబ్ ఆలో యూట్యూబ్ అయితే పెట్టాను. సో యూట్యూబ్ పెట్టాను కానీ నాకైతే చాలా మంచి సక్సెస్ అయితే వస్తుందండి. అండ్ మీరైతే ఇలాగే సపోర్ట్ చేశారంటే నాకైతే మంచిగా రీచ్ అయితే వస్తున్నాయి వీడియోస్. మీ వల్లే అండి. అందరికీ నా పాదాభివందనాలండి. Thank you, thank you so much. And ఈ ఒక్క విషయం చెప్పుదామని నేనైతే మీ ముందుకు వచ్చానండి. అండ్ ఇలాగే నన్ను అయితే సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఫుడ్ ఛాలెంజ్ వీడియోసా, షార్ట్సా, ఫన్నీ వీడియోసా, డైలీ వ్లాగ్సా, ఎలాంటివి కావాలో మీరైతే నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి friends. అలాంటి వీడియోస్తోనే మీ ముందుకైతే వస్తాను. అండ్ ఇంకో విషయం అండి, and food videos, food challenge videos అయితే చేయడం మాకు అసలు థాట్ అయితే లేదు. మాకైతే ఒక టూ ఫోర్ కామెంట్స్ అయితే వచ్చాయి, ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేయండి అక్క అని. ఫస్ట్ కామెంట్ వచ్చేసి అండ్ వ్లాగ్లో వచ్చింది అనుకుంటా, అండ్ గొడ్డు కారం అండ్ ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే చేయండి అని. సో అప్పుడు మాకు అనిపించింది ఛాలెంజ్ వీడియో, అండ్ మాకు కామెంట్ వచ్చినాక అర్థమైందండి అండ్ ఫుడ్ ఛాలెంజ్ కూడా చేయాలి అనేసి. అండ్ కామెంట్ వచ్చే వరకు మాకైతే అసలు ఆ థాట్ అనేదే లేదనమాట. సో అలా కామెంట్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఒకటి బిర్యానీ ఛాలెంజ్ అయితే నేను బావ అయితే చేశామండి. అండ్ బిర్యానీ ఆ వీడియోస్ అయితే కామెంట్స్ మంచిగానే వచ్చినాయి అనమాట. కామెంట్స్ ఇక ఎలాంటి ఫుడ్ ఛాలెంజెస్ వీడియోస్ కావాలి, అలా మీరు ఇచ్చే కామెంట్స్ వల్లనే నాకైతే వీడియోస్ ఎలాంటి వీడియో చేయాలనేది మీరే చెప్తున్నారండి. అండ్ నాది నాకైతే ఎలాంటి వీడియో చేయాలని అర్థమైతే కాదు కదా, మీరు చెప్తే నాకు ఎలాంటి వీడియో చేయాలనేది అవగాహన అయితే వస్తుందన్నమాట. సో అలాంటి మీరు చెప్పినట్టే నేను వీడియో చేస్తూ వెళ్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నాకైతే అండ్ బావ సపోర్ట్ అయితే నాకు చాలా బాగుందండి. సో ఎవ్వరు ఏమనుకున్నా అవసరం లేదు, అండ్ నువ్వైతే ఎలాంటి తప్పు అయితే చేయట్లేదు కదా, ఎవ్వరికి నచ్చే విధంగానే చేస్తున్నావు కదా, నచ్చని వీడియోస్ ఏం చేయట్లేవు కదా. సో నీ వీడియోస్ నీ నీ టాలెంట్ ఏందో నువ్వు చూయించుకో, ఎవరికో భయపడి బతకాల్సిన అవసరం లేదు అని చెప్పిండు. సో నేను ఆ ఒక్క థాట్ మైండ్లో పెట్టేసుకొని నేనైతే నాకు వచ్చిన వీడియోస్ అయితే నేను చేసుకుంటున్నానండి. సో ఆ వీడియోస్ని మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంతలా ఇంత దూరం వచ్చాను. సో ఇంత ఆదరిస్తున్నందుకు మీకైతే thanks చెప్దామని వీడియో ముందరికైతే వచ్చేసాను. అండ్ వాచ్ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా అండ్ నేనైతే వీడియో చేస్తానండి. అండ్ మన ఛానల్ తొందరగా మానిటైజింగ్ అయిపోవాలని నన్ను అయితే బ్లెస్ చేయండి friends. అండ్ అండ్ మీరైతే మంచి బ్లెస్సింగ్స్ ఇస్తే నేనైతే ఇలాగే ముందుకు వస్తాను. సో ఈ వీడియో అయితే మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఇదే అండి ఈ చిన్న అండ్ హ్యాపీనెస్ అయితే మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకైతే వచ్చేసానండి. అండ్ ఇలానే మమ్మల్ని అయితే సపోర్ట్ చేస్తే మేమైతే మంచిగా ముందుకు వెళ్తాము. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తామండి. Thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.